హాయ్ అండి అందరికీ. ఇది నా మార్నింగ్ రొటీన్. మార్నింగ్ పనులు చూపిస్తూ నేను ఇప్పుడు షాప్ని అయితే ఇంట్లోనే షాపుగా మార్చేశాను కదా. కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే నేను ఇప్పుడు టైలరింగ్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేయబోతున్నాను కదండి, దాని గురించి కూడా మీతో షేర్ చేసుకుంటాను. మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ అండి, నేను టైలరింగ్ వీడియోస్ పెడుతూ ఉంటాను, అలాగే టైలరింగ్ క్లాసెస్ కూడా పెట్టాలని డిసైడ్ అయ్యాను. అలాగే నాకు మీరు ఒక చిన్న హెల్ప్ చేయాలి. ఏంటి అంటే నేను టైలరింగ్ వీడియోసే అని ఓన్లీ టైలరింగ్ ఛానల్ కాదు కదండి, నేను ముందే చెప్పాను నాకు కుకింగ్ అనేది చాలా ఇష్టం, కుకింగ్ వీడియోస్ పెట్టాలి అనుకుంటున్నాను అని ఎప్పుడో చెప్పాను కదా. ఆ వీడియోస్ని లైక్ చేస్తున్నట్టే దీన్ని కూడా లైక్ చేయండి ప్లీజ్. నా డైలీ వ్లాగ్స్ని షేర్ చేసుకుంటాను. అలాగే నా డైలీ వ్లాగ్స్లో మీకు ఏం బోరు కొట్టదండి. నేను ఏ వీడియో చేసినా ఒక యూస్ఫుల్ అయ్యేలా ఉంటేనే చేస్తాను. నా డైలీ రొటీన్ చూపియండి అక్క అంటున్నారు కదా, అవి చూపిస్తూ నేను ఎలా మెయింటైన్ చేస్తున్నాను, ఇట్లా ఇంటినే షాప్గా మార్చేశాను కాబట్టి పిల్లలు నేర్చుకునే వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చే టైంకి నా పనులన్నీ ఎలా మేనేజ్ చేసుకుంటాను, అన్నీ ఇంట్లో ఉండి స్టిచ్ చేయాలనుకునే వాళ్ళకి యూజ్ అయ్యేలాగా చెప్పుకుంటూ నా పనులు అనేవి చూపిస్తాను. దయచేసి వీటిని కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ముందుకు వెళ్తాను. అలాగే ఓన్లీ అవే వీడియోస్ని లైక్ చేస్తున్నారు, నా ఈ వీడియోస్ని కూడా ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే నాకు సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్ అనేది పెడతాను. నాకు టైం ఉన్నా లేకపోయినా నేను ఖచ్చితంగా టైం సెట్ చేసుకొని మరీ టైలరింగ్ క్లాసెస్ అనేది సెట్ చేయాలి. నేర్పాలన్నది మధ్యలో ఆపేశాను అని ఇప్పుడు స్టార్ట్ చేయాలని మళ్ళీ డిసైడ్ అయ్యానండి. ప్లీజ్ నా అన్ని వీడియోస్ని మీరు సపోర్ట్ చేయండి. టైలరింగ్ వీడియోస్ అనేది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇప్పుడు వంట విషయానికి వస్తే నేను సొరకాయ టమాటా రోటి అంటే రోల్ అయితే మన దగ్గర లేదు, చేసే స్టైల్ మాత్రం రోటి పచ్చడేనండి. ఇప్పుడు ఇలా అయితే ఇది చేస్తూ అటు పిల్లల్ని రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, మనం షాప్ తీసేసాను ఇంకా నేను కుట్టను అన్నట్టు ఒక 2 రోజులు అట్లా డిప్రెషన్లోనే ఉండిపోయాను. కానీ చెయ్యాలి అనుకుంటే మనం ఆడవాళ్ళం ఏదన్నా చేస్తామండి. చెయ్యాలి అనే పట్టుదల మనలో ఉండాలి అంతే. ఇప్పుడు ఇంట్లోనే ఉంటాను కదా, ఇంట్లో ఉండి నేను ఇంక స్టిచ్చింగ్ నార్మల్గా చేసుకుంటాను ఇట్లా ఇట్లా ఎన్నో ఆలోచించాను. కానీ ఎందుకు ఆగిపోవాలి? మన దగ్గర టాలెంట్ ఉన్నప్పుడు ఇంటి దగ్గరైనా అదే మిషను, షాప్ దగ్గరైనా అదే మిషన్. కాకపోతే మనకి షాపు అనగానే ఇంకొంచెం వాల్యూ ఉంటుంది, ఆ మనీ ఎక్కువ ఇస్తారు, కంటిన్యూగా గిరాకీ వస్తుంది. కానీ మనం కుట్టుకుంటూ నీట్నెస్ అదే మెయింటైన్ చేసుకుంటూ పిల్లలకి నేర్పిస్తూ ఉంటే మనం ఇంకా ఇక్కడ కూడా చేయగలమండి, చేయకుండా అయితే ఏం ఉండలేము. నేను అందుకే ఇప్పుడు మళ్ళీ ఇంటి దగ్గరనే స్టిచ్చింగ్ అనేది నేర్పిస్తున్నాను. అలాగే నేను కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను కదా. నేను చేస్తూ మళ్ళీ మీకు టైలరింగ్ క్లాసెస్ కూడా నేర్పాలని డిసైడ్ అయ్యాను. అప్పుడు ఎందుకు ఆపేశాను అంటే మన దగ్గర నెట్ అనేది సరిపోయేది కాదు. అందుకే మా ఆయన నేను ఇలా ఫీల్ అవుతుంటే ఆయన వైఫై అయితే పెట్టించారండి. వైఫై పెట్టించారు కాబట్టి వాళ్ళు ఇగో ఈరోజే వచ్చి మొత్తం అవన్నీ సెట్ చేసి వెళ్ళారు. నాకు వైఫై సెట్ అయింది కాబట్టి ఇప్పుడు నాకు టెన్షన్ లేదు. ఇంకా మీకు నేను ఈజీగా టైలరింగ్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా బిగినర్స్ మెయిన్ ఆలోచన ఏంటి అంటే చాలామంది నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. కొంతమంది బయటకు వెళ్ళి నేర్చుకోలేరు, కొంతమంది మనీ పెట్టి నేర్చుకోలేని వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది దగ్గర ఏంటంటే వాళ్ళు ఎంత మనీ పెట్టినా చాలామంది ఇంట్రెస్ట్గా నేర్పరు. అందరని కాదండి, కొంతమంది అలాగా కటింగ్ అనేది చూపియ్యరు. ఇలా చాలానే ఉన్నది కదా. అలాంటి వాళ్ళ కోసం ఆలోచించి ఓన్లీ మొబైల్లో చూసుకుంటూ నేర్చుకునేలాగా నా వీడియోస్ ఉంటాయి. ప్రతిరోజు నేను మీకు క్లియర్గా ఒక వీడియోనే అప్లోడ్ చేస్తాను. ఫుల్ వీడియో అప్లోడ్ చేసి దాంట్లో ఏంటి అంటే క్లారిటీగా చెప్తుంటాను. నేను పోయినసారి స్టార్ట్ చేసినప్పుడు ఒక విషయానికి నేను చాలా హర్ట్ అయ్యానండి. అంటే ఎంతో టైం తీసుకొని చెప్తున్నప్పుడు కొంతమంది ఏంటి అంటే అందరు చాలా ఆనందపడ్డారు, అక్క మేము నేర్చుకుంటున్నాం అన్నారు. కానీ ఇంకొంతమంది ఉంటారు కదా పుల్లలు వేసేవాళ్ళు, వాళ్ళకు ఒక ఛానల్ ఉండదు. వాళ్ళది ఏంటి అంటే ఒకరిని టార్గెట్ చెయ్యాలి, వాళ్ళు చెప్తున్నారు కదా వాళ్ళని చెడగొట్టాలి అనేదే ఉంటుంది వాళ్ళది. చెప్పిర్రు చాలు, ఇంకా నెక్స్ట్ కుట్టడం చూపియండి చాలు అంటే ఇప్పుడు నేర్చుకున్న వాళ్ళకి ఏంటి అంటే ఆల్రెడీ టచ్ ఉన్న వాళ్ళకి ఈజీ, ఏది చెప్పినా అర్థమైపోతుంది. పాపం బిగినర్స్ ఉంటారు, వాళ్ళకి మనం చెప్పే స్పీడ్లో చెప్పుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళు ఎలా నేర్చుకుంటారు? మనం నేర్పుతున్నాము అంటే ఏదో పై పైన నేర్పేసి అయిపోయింది అన్నట్టు కాదు కదండి. నేను ఏదైనా స్టార్ట్ చేశాను అంటే అది క్లియర్గా వాళ్ళకి చెప్పాలి, అర్థం అవ్వాలి, వాళ్ళు నేర్చుకోవాలి. అక్క మేము కుడుతున్నామని నాకు కామెంట్ చేయాలి, అప్పుడు నాకు స్టార్ట్ చేసిన దానికి ఆనందం. అందుకే నేను ఈసారి ఎవరి మాటలు పట్టించుకోను. నాకు 200 300 కామెంట్లో ఒక్కరిద్దరు ఇలాంటి వాళ్ళు పెట్టినప్పుడు వాళ్ళతో నాకు సంబంధం లేదు, నేను పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదని డిసైడ్ అయ్యాను. అయితే నేను ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నానండి. మీరు చేయాల్సిందల్లా ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మూలంగా ఈ వీడియోలు ఇంకా నేర్చుకోవాలని అనుకునే వాళ్ళ దగ్గరికి వెళ్తాయి. చాలామంది కామెంట్ చేయాలి అని ఇదివరకు చెప్పాను. కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు అక్క, చదువుకోలేని వాళ్ళు ఉంటారు అక్క అని ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు. అది కూడా కరెక్టే కదా, చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోలేని వాళ్ళు ఉంటారు. కానీ లైక్ అనేది ప్రతి ఒక్కరు చేయగలరు కదండి. మీరు లైక్ చేసి మీకు అర్థమవుతుందా లేదా అనేది నాకు కామెంట్ చేయగలిగిన వాళ్ళు చేస్తే నేను ఇంత కష్టపడి వీడియో పెడుతున్నందుకు నా హ్యాపీనెస్ అనమాట. ఇంకొకటి ఏంటి అంటే నేను డైలీ వీడియో అనేది క్లియర్గా పోస్ట్ చేస్తాను. తర్వాత లైవ్ కూడా ఉంటుంది. లైవ్లో మీ డౌట్స్ అన్నీ క్లారిటీ చేస్తాను. లైవ్లో కూడా కుదిరినప్పుడల్లా లైవ్లో కూడా ఈజీగా చూపిస్తూ ఉంటాను అనమాట. ఇదంతా ఏం చూపిస్తున్నా ఇక్కడ అంటే బట్టలు మొత్తం వర్షం పడింది కదండి. వర్షం పడేసరికి ఆ బట్టలు లోనేసి బయట వేసి చికాకుగా అనిపిస్తుంది. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇదంతా నీట్గా చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇదంతా క్లియర్ చేసేసుకొని మొత్తం క్లీన్ చేసేసి పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకొక డ్యూటీ, వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వచ్చేలోపు నేను ఇవన్నీ చక్కబెట్టేసుకొని నీట్గా మళ్ళీ నేను స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి మిషన్ దగ్గర రెడీ చేయాలి. మిషన్ మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఎంతన్నా షాప్ దగ్గర వేరు, ఇల్లు వేరు కదండి. పిల్లలు చికా చికా చేస్తుంటారు. ఒకటే ఇంట్లో అన్నీ అంటే కష్టం. కానీ మనం ఇష్టంగా చేసినప్పుడు కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చేసుకోవాలి. అన్ని పనులు సరిపెట్టుకొని చెయ్యాలి. ఎందుకంటే మనకున్న దాంట్లోనే మనము సెట్ చేసుకొని అన్ని పనులు చేయగలగాలనేది నా ఒపీనియను. అయితే ఇప్పుడు నేను మీకు ఇదివరకు పెట్టాను, ఇంకా ఇప్పుడు చాలా క్లియర్గా అయితే పెట్టబోతున్నాను టైలరింగ్ అనేది. దయచేసి వచ్చిన వాళ్ళు మీరు కంగారు పడకండి. రాలేని వాళ్ళ గురించి అంటే అసలు రాని వాళ్ళ కోసం ఫస్ట్ నిదానంగా చూడండి. నార్మల్గా మీకు వచ్చిన వాళ్ళకి ఇంకా వీడియోస్ పెడుతూనే ఉంటాను. ఇవి టైలరింగ్ వీడియోస్ ఏంటి అంటే బిగినర్స్ కోసం. ఇక్కడ ఇంకా వేరే వీడియోస్ నేను కట్ చేసే డిజైన్స్ కానీ, మా పిల్లలు చూడండి ఎలా ఇది చేశారు, మొత్తం మార్కర్ పీసులు అవి చూపిస్తున్నాను. ఇవన్నీ డిజైన్స్, నేను కుట్టే బ్లౌజులు, ఆ వీడియోస్ అవి వస్తూనే ఉంటాయి. బిగినర్స్ కోసం స్టార్ట్ చేస్తున్నాను ఫస్ట్. దయచేసి ముందు బ్లౌజ్ చూపించేసేయండి, తొందరగా కటింగ్ చూపించేయండి, డిజైన్ చూపించండి అని కంగారు పెట్టకండి. వాళ్ళకి ముందు క్లియర్గా అర్థం అవ్వాలి. అర్థమైన తర్వాత వాళ్ళు కూడా డిజైన్స్ అవి నేర్చుకుంటారు కదా. ముందు మెయిన్ నా టార్గెట్ బ్లౌజ్ నేర్పడం. ప్రతి ఒక్కరికి మెయిన్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ నేర్పాలనేది. ఇంకా నేనైతే ఇగో అన్నీ చక్క పెట్టేసుకుంటున్నానండి. మా పిల్లలు మొత్తం కటింగ్ అవేవో చేస్తానని కట్ చేశారు, అవి చేశారు, ఇవి చేశారు అట్టపెట్లని. ఈ లోపు అయితే ఒక పార్సెల్ అయితే వచ్చింది, మీషో నుంచి నేను ఆర్డర్ చేసింది. అది ఒక షార్ట్ వీడియో పెడతాను చూడండి. అయితే నా డైలీ రొటీన్ చూపించుకుంటూ నేను చేయాలనుకున్నది అయితే మీతో షేర్ చేసుకున్నాను. నచ్చిందా లేదా ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా ఇగో పిల్లలు అయితే వచ్చేస్తున్నారు, ఒక అమ్మాయి అయితే వచ్చింది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి.